Praise the Lord. ఈరోజు దేవుని మాట అపొస్తలుల కార్యములు పదమూడో అధ్యాయము ఏడో వచనంలో, ఇతడు వివేకము గలవాడైన సెర్గి పౌలు అను అధిపతి యొద్ద ఉండెను. అతడు బర్నబాను పౌలును పిలిపించి దేవుని వాక్యము వినగోరెను. ఇక్కడ మనము చూసినట్టయితే సెర్గి పౌలు అనే అధిపతి ఎంతో వివేకవంతుడు. ఆయన ఒక అధిపతి అయినప్పటికీ దేవుని వాక్యం వినాలని ఆశపడ్డాడు. అతడు తన అధికారాన్ని కానీ జ్ఞానాన్ని కానీ చూసుకొని గర్వపడలేదు. బర్నబాను పౌలును పిలిపించి దేవుని మాటలు వినాలని కోరుకున్నాడు. దీని నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటంటే, మనకున్న జ్ఞానము, హోదా లేక ఐశ్వర్యము దేవుని వాక్యం వినడానికి అడ్డుగా ఉండకూడదు. మనం ఎల్లప్పుడూ నేర్చుకోవాలనే ఆసక్తితో ఉండాలి. ముఖ్యంగా దేవుని మాటల విషయంలో వినయముగా ఉండాలి. సెర్గి పౌలు వలె మనము మనం కూడా దేవుని వాక్యాన్ని వాక్యానికి ప్రాధాన్యత ఇచ్చి దాన్ని వినటానికి మరియు పాటించటానికి మన హృదయాలను సిద్ధపరచుకుందాం గాక. ఇట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.